Hello friends, welcome back to our channel. Andhra Pradesh ప్రభుత్వం నిరుద్యోగ యువతకు WorkFromHomeJobs అనేవి ఇస్తామని చెప్పింది. సో దానికి సంబంధించి సర్వే అయితే నిర్వహించింది. డేటా అనేది తీసుకోవడం జరిగిందనమాట. ఆ డేటా ఆధారంగా ఇప్పుడు ప్రజెంట్ స్కిల్ టెస్ట్లు అనేవి నిర్వహిస్తామని చెప్తుంది కదా. ఈ SkillTest ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. పిన్ టు పిన్ చెప్తానండి. సో వీడియోని పూర్తిగా చూసి మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నిటినీ కూడా ముందుగా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇక టాపిక్లోకి కనుక వచ్చినట్లయితే ఈ SkillTest ప్రాసెస్కి సంబంధించి ముందుగా జరిగేటువంటి ప్రాసెస్ గురించి అయితే మాట్లాడుకుందాము. సో చాలా మంది కూడా ఈ యొక్క మెసేజ్ కానివ్వండి, కాల్ కానివ్వండి, మాకు సచివాలయం నుండి కానివ్వండి, గవర్నమెంట్ నుంచి అయితే రావడం లేదని చెప్పి అడుగుతున్నారు. సో ఈ SkillTest జరగబోయే ముందు మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది మీ యొక్క మొబైల్కి అయితే గవర్నమెంట్ తరపున అయితే రావడం జరుగుతుంది. అది సచివాలయం ద్వారా అయినా రావచ్చు, లేదా డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ప్రెసెంట్ ఎందుకు రావడం లేదు అంటే, సో ప్రాసెస్ మాక్ టెస్ట్లు అనేవి, అంటే ఈ SkillTest ప్రాసెస్ అనేది జరపాలంటే అన్ని సవ్యంగా జరుగుతున్నాయా లేదా అనేది దానికి సంబంధించి సచివాలయం స్టాఫ్కే ఈ మాక్ టెస్ట్లు అనేవి ఫస్ట్ నిర్వహిస్తున్నారనమాట. అవి అన్ని సచివాలయాల్లో అయితే పూర్తిగా లేదు. అన్ని సచివాలయాల్లో పూర్తయిన తర్వాత మీకు జరిగేటువంటి ప్రాసెస్ అయితే ఇదే ఉంటుంది. సో ముందుగా call and message from government వస్తుందన్నమాట. అంటే మీకు ఫస్ట్ మీకు గవర్నమెంట్ నుంచి ఒక కాల్ లేదా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అది సచివాలయం ద్వారా రావచ్చు, లేదా గవర్నమెంట్ ద్వారా అయినా రావచ్చు అనమాట. ఒకవేళ మెసేజ్ గవర్నమెంట్ నుంచి కనుక వచ్చినట్లయితే ఏ విధంగా వస్తుంది అనే దానికి సంబంధించి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అనేది చూపించాను, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ ఎగ్జాంపుల్ కి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ ఎగ్జాంపుల్ లో డియర్ అని చెప్పి మీకు పేరు అనేది ఉంటుందన్నమాట. Congratulations, your assessment is scheduled at, ఇక్కడ మీకు షెడ్యూల్ టైమింగ్ అనేది వస్తుంది. సో ఆ యొక్క వారం ఏంటనేది వస్తుందన్నమాట. అలాగే సో డేట్ కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఏ సచివాలయం అనేది ఇలా చూపిస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ అని వస్తుంది. So please report the centre 15 minutes before schedule time for a smooth on boarding అని చెప్పి ఆల్ the best అని చెప్పేసి మీకు ఈ విధంగా ఒక మెసేజ్ అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. మనం KoushalamSurveyలో రిజిస్టర్ అయినప్పుడు మొబైల్ నెంబర్ ఇస్తాం కదా, ఆ మొబైల్ నెంబర్కి ఈ మెసేజ్ అనేది రావడం జరుగుతుందండి. సో 15 మినిట్స్ ముందుగా అయితే మీరు ఆన్ బోర్డింగ్ అయితే అవ్వాలన్నమాట. సో ఆ బోర్డింగ్ అయిన తర్వాత మీకు సచివాలయానికి వెళ్తే మీరు లాగిన్ అవుతారన్నమాట. సో అంటే ఇక్కడ క్లియర్ గా చెప్పాల్సింది ఏంటి అని అంటే, మీ రిపోర్టింగ్ టైం ఏదైతే ఉందో దానికన్నా ఒక 15 మినిట్స్ ముందు మీరు అక్కడికి చేరేలాగా ఎన్షూర్ చేసుకోవాలన్నమాట. వన్స్ మీరు లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జరిగేటువంటి ప్రాసెస్ అకౌంట్ క్రియేషన్ అనేది జరుగుతుందండి. సో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. కౌశలం వెబ్సైట్ నందు మళ్ళీ కూడా ఈ అకౌంట్ క్రియేషన్ అనేది దేనికి పెట్టారంటే, ఎగ్జాంపుల్కి మనం నౌకరీ వెబ్సైట్లో అనేది ఒకసారి విజిట్ చేసినట్లయితే నౌకరీ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుంటాం. సో మన యొక్క రెజ్యూమ్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకొని మనం జాబ్స్కి అప్లై చేసుకుంటూ ఉంటాం. సేమ్ అదే ప్రాసెస్ అనేది ఈ కౌశలం అనేది వర్క్ చేయబోతుందన్నమాట. అకౌంట్ క్రియేషన్ అనేది ఫస్ట్ అడుగుతుందండి. ఈ యొక్క అకౌంట్ క్రియేషన్ కి సంబంధించి first email ID, mobile number verification చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కేవైసీ అప్డేట్ అనేది మన యొక్క ఆధార్ నంబర్ కి అయితే ఓటీపీ ద్వారా అయితే వెళ్తుంది. సో ఆ ప్రాసెస్లు మూడు కూడా కంప్లీట్ అవ్వాలన్నమాట. First of all account creation చేయాలంటే దానికి సంబంధించి పాస్వర్డ్ కూడా మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే మనం కౌశలం సర్వేలో ఆల్రెడీ మనం రిజిస్టర్ అయి ఉన్నాం కదా. సో మన యొక్క వివరాలు అనేవి ఇచ్చి ఉంటాం కదా, అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. అందులో మీరు ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేవి మనం రాంగ్గా ఎంటర్ చేసామనుకోండి కౌశలం సర్వేలో రిజిస్టర్ అయ్యేటప్పుడు, సో వాటిని మార్చుకోవచ్చు. అడిషనల్గా మీ దగ్గర ఏదైనా ప్రాజెక్ట్ లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ లేదా మీకు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా కనుక ఉన్నట్లయితే అక్కడ ప్రాజెక్ట్స్ కింద అయితే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవన్నీ కూడా రెడీ చేసేసిన తర్వాత ఒక రెజ్యూమే అనేది ప్రిపేర్ అవుతుంది. మన యొక్క డీటెయిల్స్ ఆధారంగా నౌకరీలో కూడా మనం డీటెయిల్స్ అన్ని ఇస్తూ ఉంటే మన యొక్క రెజ్యూమే అనేది ప్రిపేర్ అవుతూ ఉంటుంది కదా. సేమ్ అదే విధంగా ఈ యొక్క కౌశలం స్కిల్ అసెస్మెంట్ లో ముందుగా మీ యొక్క రెజ్యూమే అనేది ప్రిపరేషన్ అనేది జరుగుతుంది అన్నమాట. సో మీ రెజ్యూమే ఇన్ఫర్మేషన్ లో మీ యొక్క అప్డేటెడ్ డీటెయిల్స్ ఫెచ్ అవుతాయి అన్నమాట. సో ఏ కంపెనీకి మీ ప్రొఫైల్ మ్యాచ్ అవుతుంది అనేది స్కిల్ మ్యాచ్ చేయడం కోసం ఈ ప్రాసెస్ ఉంటుందండి. సో ఈ యొక్క రెజ్యూమే అనేది ప్రిపేర్ అయిన తర్వాత మనం అసెస్మెంట్ లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో అసెస్మెంట్ ప్రాసెస్ లో భాగంగా మనకు ముందుగా జరిగేటువంటి ప్రాసెస్ చూసుకున్నట్లయితే అసెస్మెంట్ అంటే SkillTest అండి. ఈ SkillTest ఏ విధంగా జరుగుతుంది? సో స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే పార్ట్ 1 కింద మీకు ఇంగ్లీష్ మీద కొన్ని క్వశ్చన్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ ఆడియో బేస్డ్ ఆన్సర్స్ అనేది ఇవ్వాలండి. అంటే ఇంగ్లీష్ లో క్వశ్చన్స్ అనేవి వస్తాయి, ఒక ఆడియో క్లిప్ అనేది వినబడుతుంది. సో దానికి రిలేటెడ్ గా మీ యొక్క ఆన్సర్స్ అనేవి మీరు కూడా మీకు ఇచ్చేటువంటి హెడ్ ఫోన్స్ అండ్ మైక్ ద్వారా అయితే మాట్లాడి సమాధానం అయితే ఇవ్వాలన్నమాట. ఒక 3 క్వశ్చన్స్ వస్తాయని చెప్పి సమాచారం అండి. ఈ 3 క్వశ్చన్స్ కి మీరు ఆన్సర్స్ అనేవి చెప్పాలన్నమాట. సో ఈ స్కిల్ టెస్ట్లు అనేవి ప్రెసెంట్ పీపుల్ కి ఎవరికి కూడా జరగలేదు. మాక్ టెస్ట్లు మాత్రమే సచివాలయం స్టాఫ్ కి జరుగుతూ ఉన్నాయి. SkillTest ఎవరికైనా పీపుల్ కి గనక జరిగినట్లయితే ఆ ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఏమైనా అడుగుతున్నారు అనేది కూడా నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి. అండ్ పార్ట్ 2 కింద అయితే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఈ పార్ట్ 2లోకి ఎంటర్ అయ్యే ముందు మీకు ఒక 15 మినిట్స్ బ్రేక్ అనేది ఉంటుందన్నమాట. ఆ బ్రేక్ కంప్లీట్ అయిన తర్వాత పార్ట్ 2లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా 30 క్వశ్చన్స్ వస్తాయి. 45 మినిట్స్ టైం అయితే ఇస్తారు. ఈ 45 మినిట్స్లో ఈ 30 క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేసేసి మీ యొక్క అసెస్మెంట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? సో టాపిక్స్ కూడా ఎలాంటివి వస్తాయి అంటే అర్థమెటిక్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ లాంటివి క్వశ్చన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఫస్ట్ పార్ట్లో ఈ యొక్క మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఒక 10 క్వశ్చన్స్ అనేవి వీటికి రిలేటెడ్గా అయితే వస్తాయన్నమాట. అలానే ఒక 10 క్వశ్చన్స్ వచ్చేసి ర్యాండమ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ తర్వాత ఒక 10 క్వశ్చన్స్ వచ్చేసి టెక్నికల్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఈ టెక్నికల్ క్వశ్చన్స్ అనేవి కంప్యూటర్ నాలెడ్జ్ మీద రావచ్చు అన్నమాట. సో MS Word, MS Excel వీటి మీద అయితే మీకు రావచ్చు అనమాట. కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అనే దానికి సంబంధించి. సో కాబట్టి ఈ work from home skill test అసెస్మెంట్లో part 2 అనేది ఇంపాక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో 30 క్వశ్చన్స్ మీకు 3 టాపిక్స్ మీద 45 మినిట్స్ వ్యవధిలో ఈ యొక్క మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి మీరు ఆన్సర్ చేయాలి. సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే ఒక క్వశ్చన్ ఇస్తారు. సో దాని కింద ఒక 4 ఆన్సర్స్ ఇస్తారు. అందులో ఒకటే కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. సో దాన్ని సెలెక్ట్ చేసి సేవ్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఇలా మీరు 30 క్వశ్చన్స్ అనేవి ఫేస్ చేసిన తర్వాత సో అసెస్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. అసెస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఈ SkillTest కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ విధంగా లెర్నింగ్ అచీవ్మెంట్ సర్టిఫికేట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీకు పాయింట్స్ అనేవి ఇస్తారు, మీ యొక్క ర్యాంక్ అనేది ఇస్తారన్నమాట. సో ఒకసారి చూసుకోవచ్చు, ఈ విధంగా సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. ఇది మీ యొక్క అకౌంట్ కి యాడ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ SkillTest ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏం జరుగుతుందంటే, సో ఇప్పుడు మన యొక్క ప్రొఫైల్ ఆల్రెడీ మనం రెజ్యూమ్ అనేది ప్రిపేర్ చేసాం కదా, ఆ రెజ్యూమేని మనం అక్కడ రికమెండెడ్ జాబ్స్ అనేవి వస్తాయి. సో కౌశలం అనేది వెబ్సైట్ రూపంలో కూడా రాబోతుంది అన్నమాట. లాగిన్ కొరకే అకౌంట్ క్రియేషన్ అనేది చేసుకుంటాం అన్నమాట. మనం ఈ కౌశలం వెబ్సైట్ అనేది రెడీ అయిన తర్వాత అక్కడ రికమెండెడ్ జాబ్స్ అనేవి వస్తాయి. ఆ రికమెండెడ్ జాబ్స్ కి మనం అప్లై చేసుకుంటూ కనుక ఉన్నట్లయితే, మన ప్రొఫైల్ నచ్చినట్లయితే సో కంపెనీ మనకి కాల్ చేసి మనల్ని జాబ్ లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దానికోసమే ఈ ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. ఇప్పుడు జరిగే WorkFromHomeJobs కి సంబంధించి ఇప్పుడు ఏం జరుగుతుంది, కంపెనీకి మన ప్రొఫైల్ నచ్చింది, ఆ ప్రొఫైల్ ని తీసుకొని ఏం చేస్తారంటే మీకు మళ్ళీ ఇంటర్వ్యూ లేకపోతే ఏదైనా రిటర్న్ ఎగ్జామ్ కంపెనీ తరపున అయితే జరగవచ్చు. ఇక్కడ నుంచి జాబ్ వచ్చేంత వరకు జరిగేటువంటి ప్రాసెస్ అంతా ఇదే అన్నమాట. అయితే ఇక్కడ ఏ WorkFromHomeJobs వస్తాయి అనేది నమ్మకం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం ఆఫీస్ కి కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో కాకపోతే ఇంటి దగ్గరకే కంపెనీలు అనేవి తీసుకుని వస్తాను, సో మీరు ఇంటి దగ్గర నుంచే సంపాదించుకోవచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. అది ఒక మంచి అచీవ్మెంట్ గా అయితే చెప్పొచ్చు అనమాట. ఇది గనక కంప్లీట్ అయినట్లయితే సో మనకి ముందు రోజుల్లో అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈ SkillTest కి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ని ఆన్ లో ఉంచుకోండి. సో SkillTest అనేది ఎలా జరుగుతుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను.
సో మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఇక్కడ చాలా మంది కూడా ఈ యొక్క మెసేజ్ రావడం లేదు, కాల్ రావడం లేదు అని అడుగుతూ ఉన్నారు. రీజన్ ఏంటంటే మనకి ఇంకా కూడా అన్ని సచివాలయ పరిధిలో ఈ SkillTest ప్రాసెస్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. కొన్ని సచివాలయాల్లో ఇంకా జరగడం లేదు కాబట్టి మనకి మెసేజ్లు రావడం లేదు. మేబీ ఈ మంత్ ఎండ్ లోపల మీకు మెసేజ్ ఆర్ కాల్ అనేది వస్తుంది స్కిల్ టెస్ట్లో పాల్గొనమని చెప్పేసి. ఓకేనా? సో ఈ యొక్క డౌట్ అనేది మీరు మర్చిపోండి. ఖచ్చితంగా ఈ WorkFromHomeJobs కి సంబంధించి స్కిల్ అసెస్మెంట్ అనేది ఖచ్చితంగా జరగబోతుంది. ఓకేనా? సో జాబ్స్ కూడా ఈ విధంగా అయితే రాబోతున్నాయి. ఇవి తప్ప మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో అలాగే మన Fast Jobs Telugu YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys.